Hindu సంస్కృతిలో ముక్కు పుడకలు ముఖ్యంగా శ్రేయస్సు, రక్షణ అందిస్తాయని నమ్ముతారు. అవి పార్వతీదేవితో కూడా సంబంధం కలిగి ఉంటాయి. ఇది సామరస్యపూర్వక వివాహం, అదృష్టం, ఆశీర్వాదాలను సూచిస్తుంది. ఇంకా ఆయుర్వేద పద్ధతుల ప్రకారం ముక్కు కొట్లు ముఖ్యంగా ఎడమ ముక్కుపై ధరిస్తే బూతు నొప్పిని తగ్గించగలవని, పునరుత్పత్తి వ్యవస్థలో దాని సంబంధం కారణంగా ప్రసవాన్ని సులభతరం చేస్తాయని కొందరు నమ్ముతారు. వివాహం శ్రేయస్సు. ముక్కుపుడక హిందూ వివాహ సాంప్రదాయాలలో ముఖ్యంగా ఉత్తర, పశ్చిమ భారతదేశంలో ముఖ్యమైన భాగం. ఇది స్త్రీ వైవాహిక స్థితిని సూచిస్తుంది. శ్రేయస్సు, అదృష్టం కోసం ఆశీర్వాదాలను కోరుతుందని పండితులు చెబుతున్నారు. కొంతమంది ముక్కుపుడక ఆధ్యాత్మిక శరీర కవచంగా పనిచేస్తాయని, ప్రతికూల శక్తులు, దుష్ట శక్తుల నుంచి రక్షణ కల్పిస్తాయని నమ్ముతారు. అందుకే వీటిని క్రమం తప్పకుండా దర్శిస్తూ ఉంటారు. కొన్ని చోట్ల వీటిని మగవారు కూడా దర్శిస్తారు. బూతునొప్పి నివారణ. ఎడమ ముక్కుకు ముక్కు పుడకలు ధరించడం వల్ల పునరుత్పత్తి వ్యవస్థకు సంబంధించిన పీడను బిందువుగా సంబంధం ఉన్నందున భూత అసౌకర్యాలను తగ్గించడానికి ఆయుర్వేద బోధనలను సూచిస్తారు. దీని కారణంగా ప్రసవం సులభతరం అవుతుందని కొందరు నమ్ముతారు. ఆక్యుపేషన్స్. కొంతమంది ముక్కు పుడకలు ఆక్యుపేషన్స్ పాయింట్గా పనిచేస్తుందని, స్త్రీ పురుషోత్పత్తిలో భాగాలను అనుసంధానిస్తుందని, నరాలను ఉత్తేజపరుస్తుందని, మొత్తం ఆరోగ్యం, శ్రేయస్సును మెరుగుపరుస్తుందని నమ్ముతారు.